ఈ రోజుల్లో దేవుని మీద నమ్మకం ఉండట్లా చాలా మందికి, అందుకనే కార్యాలు చూడలేకపోతున్నారు. తాతగారు మీరు ప్రార్థన చేసుకోండి, ఆ చుట్ట మానేయండి, ఆ చుట్ట వల్ల ఏం ఉపయోగం లేదు. అవునా? ఇంకా రో రోగం ఎక్కువైపోద్ది. చక్కగా ప్రార్థన చేసుకోండి. యేసయ్య మీ రక్ మీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు. యేసయ్య ఎవరో తెలుసా? రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు. మీరంటే యేసయ్యకి చాలా ఇష్టం. మీరు యేసయ్యకి కావాలి, అందుకనే రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. యేసయ్యతో మీరు ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. మీకు అర్థమైందా? గాలి కనపడుతుందా? కనపడదు. అయినా ఆ గాలి లేకపోతే మనం చచ్చిపోతాం. అవునా? గాలి మనకు కావాలి. అవునా? అలాగే గాలి ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ దేవుడు మనకు ముఖ్యం. దేవుడు లేకపోతే మనం ఎలా బ్రతకలేం. దేవుడు లేకపోతే మనం పుట్టలేం. దేవుడు లేకపోతే మనం చూడలేం. అవునా? కాబట్టి మీరు దేవుణ్ణి నమ్మండి, యేసయ్యని నమ్ముకోండి. మీరు బాప్తీసం తీసుకున్నారా?
హ్మ్.
తీసుకోలేదు. ఒకవేళ బాప్తీసం తీసుకోకుండా, యేసయ్యను నమ్మకుండా, యేసయ్యను దేవుడిగా అంగీకరించుకోకుండా, ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టాడని మీరు నమ్మకపోకుండా చనిపోతే మీ ఆత్మ నరకానికి వెళ్ళిద్ది. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు, చాలా భయంకరమైన యాతనతో మీరు బ్రతకాలి చనిపోయిన తర్వాత. కాబట్టి మరి చనిపోయిన తర్వాత మరి నేను సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే బాప్తీసం తీసుకోవాలి, యేసయ్యను దేవుడిగా అంగీకరించాలి, మీ పాపాలన్నీ కూడా విడిచిపెట్టేయాలి, ప్రార్థన చేసుకోవాలి. మీరు బాప్తీసం ఇవ్వమని పాస్టర్ గారిని ఎవరినైనా అడిగారు అనుకో, చక్కగా బాప్తీసం ఇస్తారు. బాప్తీసం ఇచ్చి మంచిగా నడిచారనుకో, చుట్టలు మందులు అవన్నీ పక్కన పెట్టేసి చక్కగా ప్రార్థన చేసుకొని బైబిల్ని దగ్గర పెట్టుకొని చక్కగా దేవుని మీద నమ్మకంతో విశ్వాసంతో ఉన్నారనుకో, మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మ పరలోకానికి అనగా స్వర్గానికి వెళ్తది. అర్థమైందా? ప్రార్థన చేసుకోండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకోండి. మహాగణుడా, ప్రేమ కలిగిన తండ్రి, తాతగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ సువార్తను ప్రకటించడానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృపచేత తాతగారిని మీరు రక్షించండి, రక్షణార్థకరమైన మార్గం నడిపించండి, నీ రక్తంతో కడగండి. నీ కుమారుని మీరు రక్షించుకొని మంచి ఆరోగ్యాన్ని, శక్తిని దయచేసి పరలోకంలో నీ ప్రభువ నీతో పాటు ఉండే కృపను బాధ్యతను దయచేస్తావని.